నాకు దీంతో ఇంకొకటి నాకు మంచి మెమరీ ఏంటంటే అన్నయ్య, భీమవరాన్ని మా ఇంటి ఎదురుగుండానే నటరాజ్ థియేటర్, అది చాలాసార్లు చెప్పా. అందులోనే నారి నారి నడుము మురారి 100 days ఆడింది. 100 రోజులు నేను ఈవినింగ్ అయితే, పగలంటే ట్రాఫిక్ సౌండ్ల వల్ల అట్ల వల్ల ఇట్ల వల్ల తెలీదు, ఫస్ట్ షో సెకండ్ షో అద్భుతమైన మ్యూజిక్. ఆ పాటలు నేను ఆ 100 days వింటానే ఉన్నాను. ఆ తర్వాత మా ఇంటి పక్కన కళ్యాణ మండపం, సో ఆ తర్వాత జరిగే పెళ్ళిళ్ళు ప్రతి దాంట్లోనే అయ్యే పాటలు.
ఓకే.
సో నాకు ఆ ట్యూన్స్ కానీ అవి కానీ ఈ కానీ పట్టేసింది.
ట్యూన్స్ నారి నారి.
అలాంటిది అంత మంచి పాజిటివ్ వైబ్రేషన్ టైటిల్ ఇప్పుడు ఒక రకంగా చాలా చాలా మంచి వైబ్రేషన్ ఆ టైటిల్ కూడా.
అవును. nari nari naduma murari సూపర్, వెళ్ళిపోదాం. బట్ ఒకసారి అప్పుడు ఇమీడియట్గా అనిల్ గారు చేశా, ఒకసారి ఫోన్ చేసి అడుగుదాం, మరీ పెట్టేసుకుంటున్నాం కదా, ఒకసారి బాలయ్య బాబుని అడుగుదాం అంటే ఆయన చేసినట్టున్నారు, నేను చేశాను. చేసి అడిగా ఇలాగా అలాగా బాబు ఇలా పెట్టుకుందాం అనుకుంటున్నాను ఇదని. ఏ నువ్వు అడగటం ఎందుకు, ఇది నువ్వు నావాడివి, నువ్వు శుభ్రంగా పెట్టుకో అని ముహూర్తం కూడా ఆయనే పెట్టారు టైటిల్.
Super super.
అదే
అంటే ఆయన షోలో లాంచ్ చేశారు అన్స్టాపబుల్.
టైటిల్ అనౌన్స్మెంట్ షోలో లాంచ్ చేశారు.
చేసి ఆయన అన్స్టాపబుల్ షోలో లాంచ్ చేశారు. అదంతా అయిపోయింది. మళ్ళీ నిన్న సినిమా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశారు నాకు. నేనే ఫోన్ చేశాను వేరే పని మీద, చేసి ఇలాగా thank you sir, ఇలాగా బాగానే ఉందంటే, ఏ ఇన్నా నా పరువు నిలబెట్టావు,
నేను అంటున్నాను, ఆయన పరువుని జాగ్రత్తగా మంచి మనసుతో ఇచ్చారు.
నా టైటిల్ పేరు ఇచ్చారు.
ఆ పరువుని జాగ్రత్తగా నిలబెట్టి దానికి న్యాయం చేశారు టైటిల్కి.
అవును, నా పరువు నిలబెట్టావు, నేను నీకు thanks చెప్పాను సార్.
నిజంగా
మీరు మరి ఆయన తెలుసు కదా ఆయన గురించి, బట్ ఇంకో నుంచి ఒక రిక్వెస్ట్ సార్ నాకు, ఇంక ఇప్పుడు నుంచి ఏ సినిమా కన్నా ముహూర్తం మీరే పెట్టాలి సార్.
ముహూర్తం మీరే పెట్టాలి,
కాసేపు నవ్వుకుంటున్నాం.
ప్యూర్ హార్ట్తో పెడతారు కదా ఏది చేసిన.
ప్యూర్ ప్యూర్.
Very nice.
Sir రెండు క్వశ్చన్లు ఉన్నాయి సార్, అది బయట వాళ్ళు అదే అన్నట్టు మీరు హీరో గారు ప్రొడ్యూసర్ గారు బాగా డిస్టర్బెన్సెస్ అండ్ ఎలిగేషన్స్ ఉన్నాయి మీ మీద, కొట్టుకున్నారు అది ఇదని.
కొట్టుకున్నాం ఫస్ట్ మీ ఇద్దరం కొట్టుకుంటే తెలిసేది నీకు.
మరి నేను చెప్తుంటే వినట్లేదు సార్, అందుకని మీరే చెప్తారు.
అలా కాదు. వన్ థింగ్ is, నాకు last 6 months whenever we talk, we used to talk for 1.5 hour. అది సో 1.5 అవర్లో కొట్టుకుంటే 5 నిమిషాల్లో కొట్టుకు అయిపోతారు.
కొట్టుకుంటే 5 నిమిషాల్లో కొట్టుకుని ఫోన్ పెట్టేసుకుంటాం.
అవును.
అండ్
మాకు ఇప్పుడు ఫోన్లో అంటే రకరకాలు what ever different different వర్షన్స్లో యాంగిల్స్లో.
Plus అసలు అనిల్ గారి జోలికి కూడా మేము ఎవరు వెళ్ళాం. అనిల్ గారు అంటే బాగా భయం మాకు, ఎందుకంటే ఆయన బ్యానర్లోనే చూసారా సీన్ ఉంటది,
అవును.
కొట్టేస్తారేమో శివ రేంజ్లో.
లేదు.
నాకు he's like more than a brother to me. ఎందుకంటే not only this, in any other aspects only we both know how much we're going
We both.
అవును అవును
through.
Yeah.
అవును
మొన్న కూడా ఏదో అనుకుంటూ ఉన్నాం, అంటే అందరం పరిస్థితి ఎలా ఉందంటే ఇంకోళ్ళు ఇంకోళ్ళు హెల్ప్ చేసుకునే పరిస్థితి కూడా, అంటే మ్యాక్సిమం అందరం ఫ్లష్ అవుట్ అయిపోయాం
Yeah.
అవును.
అంటే ఇన్ మెనీ డిఫరెంట్ వేస్.
Yeah.
అవును.
ఇప్పుడు అంటే అది మరి ఇప్పుడు చెప్పచ్చో లేదో మరి తెలియదు, what ever. నాకు ఇప్పుడు 6-7 ఫ్లాప్లు, 7 ఏళ్ళు అయిందో, ఒక 6 ఏళ్ళు అయిందో ఒక హిట్ వచ్చి నాకు. మన పరిస్థితి ఒకలాగా ఉంది, ఆయనకి what ever last కొన్ని సినిమాలు ఎవరెవరికి హెల్ప్ చేసుకునే పరిస్థితి కూడా లేదు.
Yes.
హ్మ్.
మాకు మేమే చూసుకోవాలి, మాకు మేమే చేయాలి.
అవును.
అండ్ నేను చాలామంది ప్రొడ్యూసర్లకి హెల్ప్ చేశా ఇంతకుముందు.
హ్మ్. హ్మ్.
ఎవడు తిరిగి వాడుకున్న వాళ్ళు తప్పితే ఇప్పుడు హెల్ప్ చేసినప్పుడు నా వాడు అని ఉండాలి కదా, అలా లేకుండా ఉన్నాళ్ళే ఎక్కువ వాళ్ళు అయిపోయారు.
హ్మ్.
సో నమ్మాలన్నా కూడా కొంచెం అట్లా ఒక తిక్క, ఒక తెలియకుండా ఒక తిక్కలోకి వచ్చేసాను నేను కూడా. బట్ అనిల్ గారికి నాకు అది ఎప్పుడు లేదు, because ఎందుకంటే మనిషిని నమ్మలేదు అనుకోవాలి, ఇంక మనం బతికి వేస్ట్.
అసలు మాకు ఎప్పుడు లేదు. అండ్
అంతే.
హ్మ్.
అదే.
అంటే ఎన్నిసార్లన్నా మోసపోవడానికి ఓకే, కానీ ఈసారి మనం చెప్పాల్సింది ఏంటంటే ఇంకోసారి మోసం చేసి చూడు ఎవరనుక ఇంకా అప్పుడు చూపిస్తాం.
అదే అంతే.
ఎందుకంటే ఎన్ని రోజులు పడుంటాం.
సో
హ్మ్. అదిని నేను ఎప్పుడన్నా ఏదైనా అయితే ఒకవేళ చిన్న చిన్నయి నేను ఏం కోరుకుంటానంటే తెలిసిన వాళ్ళ మధ్యలోనే అవుతుంది బెటర్ అనుకుంటా. మళ్ళీ కలిసిపోవచ్చు ఒకవేళ
అవును అవును
అసలు కాదండి.
తెలియని వాళ్ళతో
అవును.
అంటే
ఇది అది కూడా క్రియేటివ్ సైడ్ కొన్ని కొన్నిసార్లు అవ్వాలి కూడా.
creative side
Creative different completely.
సరే.
creative misunderstandings okay, మోసం చేస్తే మాత్రం
ఆహా.
అసలు అది
ఇంకా అది ఇంకా it's topic is over.
Sir ఇదో పెద్ద పాయింట్ క్లారిఫై చేసేయండి. మీకు సోషల్ మీడియా ఎక్కువ వాడరు మీరు, అది మాకు తెలుసు. మీరు పోస్టులు పెట్టట్లేదని మమ్మల్ని తిడుతున్నారు.
ఏం పోస్టులు పెట్టాలి? నేను ఎప్పుడు చెప్తే మన వాళ్ళు ఎప్పుడు చెప్తే అప్పుడు పెట్టా.
ఇది ఎక్స్ ట్విట్టర్ దాంట్లో కదా, ఇన్స్టాగ్రామ్ అది మీరు పర్సనల్ గా పెట్టుకున్నారని మీరు మాకు చెప్పారు.
అవును, ఇప్పుడు ఏం పెట్టమంటారు పోస్ట్ చెప్పండి?
కాదు, మీరు అదనే చెప్పండి, ఇన్స్టాగ్రామ్ is my personal అట్లేదంట.
ఏంటి పెట్టా కదా, పెట్టలేదా మనం?
అదే దానికి మమ్మల్ని అడుగుతుంటారు.
సార్ నేను నిజంగా చెప్తున్నా, నేను ఇన్స్టా కానీ ఈ కానీ ఏదో అప్పుడప్పుడు ఓపెన్ చేసి ఏది పెడుతూ ఉంటా.
యాహ్!
నాకు తెలుసండి.
అది నువ్వు కాదు, నువ్వు ఎప్పుడు అడిగినా పెట్టా.
అవును,
మన విశ్వ ఎప్పుడు ఫోన్ చేసి పెట్టమంటే పెట్టా.
ఇంక తర్వాత మేము కూడా వదిలేసాం, ఏ సర్లే ఇప్పుడు ఆయన బాబు ఆయన పెట్టర్లే అని చెప్పి మేము వదిలేసాం.
నేను అన్నీ పెట్టాం కదా, పెట్టలేదా?
కానీ
నాకు కూడా ఉంది ఆ బ్యాడ్ ఇది. అంటే నేను ఎక్కువ
అవును,
సరే ఇప్పుడు దానికి ఇదిగోండి, ఇప్పుడు దానికి ఏ పోస్ట్
పెట్టను, ఎందుకంటే ఇన్స్టా కానీ ట్విట్టర్ కానీ పెట్టను.
క్లియర్ చేసి
మన సినిమాది ఎవరైనా ఇస్తే పెట్టమంటే అవి పెడతాను తప్ప నా పర్సనల్ పెద్ద.
క్లారిటీకి నేను ఇన్స్టా అయ్యి చాలా తక్కువ వాడతా. మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు ఏం పెట్టాలో చెప్తే
మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే నేను పెట్టుకుంటా వెళ్ళిపోతాను. ఆయన పెట్టలేదు ఏంటి?
అది లాట్ ఆఫ్
అదా. సరే, మీరు 100 crores gross అని పెట్టండి, నేను పెడతా.
రాగానే పెట్టేద్దామండి, ఎగ్జాక్ట్గా రాగానే పెట్టేద్దాం,
అదే రాగానే.
అది
సరే, కానీ వచ్చినప్పుడే పెట్టండి.
వస్తుందని కాన్ఫిడెన్స్ ఉంది.
అంతే.
వచ్చినప్పుడే
మనం అసలు తప్పు, అసలు నేను ఇప్పుడు దాకా నా సినిమాలకి ఇప్పుడు దాకా మీరు
ఇప్పుడు వరకు పెట్టి
అవును,
అబ్జర్వ్ చేయండి, నేను ఇప్పుడు దాకా ఏ ప్రొడ్యూసర్ని ఏ లెక్కలు మీరు ఇప్పుడు నేను చేసిన ఇన్ని సినిమాలు చూసుకోండి, ఇప్పుడు దాకా ఒక్క సినిమాకు కూడా శర్వా ఇంత కలెక్ట్ చేసింది, ఇంత గ్రాసు, మేము శతమానం భవతే గ్రాసుల గురించి షేర్ల గురించి అప్పుడే మేము 100 కోట్లు చేసిన సినిమాలు అవి.
అదే మీరు ఎప్పుడు లెక్కలేయలేదు. అవును, నెంబర్స్. అదే అదే.
అవును
అవును
పీక్ అది చాలా
ఏది
అవును అవును
పెద్ద.
ఇది 6 ఏళ్ల క్రితం నేను చెప్తున్నా, 5 ఏళ్ళు 6 ఏళ్ల క్రితం.
అవును.
సో ఇప్పుడు మాట్లాడాల్సుకోవాల్సిన అవసరం లేదు అంటే,
అవును అవును.
అండ్
ఎందుకంటే చెప్పాలంటే అది వాళ్ళు
అండ్ ఆబ్వియస్గా
అవసరం లేదు ఇప్పుడు 100% షోస్ హౌస్ఫుల్,
చేసుకుంటారు జనాలు.
అవును, అదే
అంతకంటే ఏంటి?
అంతే
people are watching the మొన్న మనకి షోలు తక్కువ ఉన్నాయి, షోలు ఇమీడియట్ గా వాళ్ళు పెంచుతున్నారు. అంటే తెలియకుండా ఒక షో ఇంక్రీజ్ చేస్తారు, ఇంక్రీజ్ చేసిన 10 నిమిషాలకి అయిపోయినాయి టికెట్లు. సో that way people ఇది. అండ్
బ్రో, మనకి మనం ఎక్స్ప్లెయిన్, మనకు తెలుసు మన సినిమా ఏంటి హ్యాపీ అని.
అలా కాదు.
అవును,
Monday morning there about 70 to 80% advance booking.
Super.
ఇంకంతకంటే ఇంకా Monday morning and after 5 days of holiday season continuous.
Monday morning, ఇవాళ morning బా
ఇవాళ యాక్చువల్లీ ఏంటంటే ఎక్స్పెక్టెడ్ 50%
డ్రాప్ ఉంటుంది ఎప్పుడు, ప్రతి సినిమాకి ఉంటుందిగా.
అవును అవును అవును
జనరల్ అనమాట. అందరికీ అలాగే ఉంది, మన ఒక్కటి మాత్రం still at 70 to 75%.
అవును అవును. Super.
Super super.
So that itself is
మీరు అలాంటి కొంచెం చెప్తుండండి సార్ నాకు ఫోన్
ఇంకోటి
<laughs>
చేసి, కొంచెం ఎనర్జీ ప్రతి ఇంటర్వ్యూకి ముందు ఒకసారి ఇలాంటిది ఏదో ఒక న్యూస్ చెప్తే.
చిన్న ఎనర్జీ. ఇంకోటి సార్, మీరు రివ్యూలు అన్నీ చూసారు, అందరు చాలా జెన్యున్ గా రివ్యూలు ఇచ్చారు. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
Thank you. మీ ఫీలింగ్, వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళు ఇచ్చారు అండ్ వెరీ హ్యాపీ.
అదే, యా,
జెన్యున్గా ఏంటంటే రివ్యూవర్స్ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ అండ్ మేజర్ నార్మల్ ఆడియన్స్ ఎవరికాళ్ళు పెట్టేస్తున్నారు, నాకు ఇది బాగా నచ్చింది మళ్ళీ వెళ్తున్నాను.
యూట్యూబ్లో వాళ్ళు. అవును అవును
అవును అవును అవును.
అండ్ మా ఫ్రెండ్ సర్కిల్లో ఎప్పుడెప్పుడు లేని వాళ్ళు అన్నమాట, యూఎస్ నుంచి కాల్ చేస్తాను, అరే మన సినిమా అని వెళ్ళిన తర్వాత తెలిసింది. That's the biggest thing కదా.
అంతేగా.
Everyone is happy. అంటే జెన్యున్గానే ఎవరి కాళ్ళు బాగా నవ్వేసుకున్నాం, ఇంకోసారి ఈసారి ఫ్యామిలీని తీసుకెళ్ళాలి, క్లీన్ ఎంటర్టైనర్.
అవును
అంటే జనరల్ ఏంటంటే అందుకని US numbers all genuine numbers only అక్కడ వచ్చేయన్నీ మనకి ఈ ఆటోమేటిక్ కదా. 4 days 400, fifth day 550కి వచ్చింది, సిక్స్త్ డే 600 దాటుతుంది.
అవును అవును. సూపర్
సో కన్సిస్టెంట్గా it's not ఒక్కసారి ఓ థియేటర్లు అని కాదు, అక్కడ ఆ ప్రాబ్లం కూడా కాదు. ఇప్పటి నుంచి there'll be enough theatres and obviously everything perfect. And జనాలు ఎంజాయ్ చేస్తున్నారు, అంతకంటే మనకి ఇంకేం
super.
ఇంకా
కావాలి?
అంతే అంతే.
అందుకే నేను అసలు ఇంత కూడా టెన్షన్ పట్టలేదు, ఎందుకంటే సినిమా జనాలే తీసుకెళ్ళిపోయారు.
అవును.
I mean ఇప్పుడు మనం కూర్చుని చేయాల్సింది కూడా అంటే, ఎందుకంటే పీపుల్ are enjoying, మనం చూస్తున్నాం కదా.
ఎంత చెప్పినా అవును.
అంటే
నేను మొన్న హీరో గారు రెడీ సార్, థియేటర్కి వెళ్దాం సార్, థియేటర్లో వాళ్ళు సినిమా చూస్తుంటే మనం వెళ్ళి సినిమా ఆపి నన్ను చూడండి అంటే ఎందుకు, అలా చూడండి అన్నారు. సో
అంటే నేను థియేటర్కి వెళ్ళి
లేదు, he has to enjoy. భ్రమరాంబలో ఎంజాయ్ చేయాలి, మనం కూడా ఎంజాయ్ చేయాలి.
ఆహా, అది సినిమా చూడటం ఓకే.
మనాళ్ళు థియేటర్ మొన్న తిరుపతి వెళ్ళాం.
ఓకే.
తిరుపతి వెళ్ళినప్పుడు థియేటర్కి వెళ్దాం అనుకున్నాం. వెళ్దాం అనుకుంటే అప్పుడు చెప్పా, ఇప్పుడు థియేటర్స్లో ఆ సినిమా చూసి ఎంజాయ్ చేసినప్పుడు మళ్ళీ మధ్యలో ఆపి 10 నిమిషాలు మేము వచ్చాం బాగుందా లేదా అని అది చూసి ఎంజాయ్ చేయని సినిమాని మనం డిస్టర్బ్ చేయటం ఎందుకు, వద్దు వెళ్ళొద్దు అన్నా అంతే.
అంతే, ఎగ్జాక్ట్లీ.
దీనికి మట్టికి <clears throat> ఏదైనా సరే ఒక టైమింగ్ కదా, లైఫే టైమింగ్ మీద కరెక్ట్గా మంచి థాట్ అనుకోవటం, అంత మంచి అందరూ కలిపి అంత న్యాచురల్గా రిజల్ట్ రావడం, అదే టైంకి మనం అనుకున్న కంటెంట్కి ఆడియన్ కూడా మనం అనుకున్న దానికంటే ఎక్కువగా రెస్పాండ్ అవటం, ఆ టైంకి ఆ దేవుడి దయ, ఆ టైమింగ్ ఇచ్చినందుకు మనకి నిజంగా పేరు పేరున మట్టికి ఆడియన్స్ అందరికీ చాలా చాలా thanks.
అవును,
అయ్యో
అలాగే
అందరికి
దానికైతే
పేరు పేరున, ఎందుకంటే ఈ రివ్యూ రాసింది ఆడియన్సే,
thank you. అవును అవును
అది అదిరిపోయిందండి.
ఈ సినిమా
ఈ సినిమాకి రివ్యూ రాసింది ఆడియన్స్.
అవును
ఆడియన్స్ అండ్ అన్న రివ్యూవర్స్ కూడా అందరూ కూడా చాలా పాజిటివ్గా చాలా బాగా
సూపర్ సూపర్.
పాజిటివ్, పర్ఫెక్ట్గా.
ఒక వాళ్ళు చెప్తుంది కూడా ఎంత న్యాచురల్గా ఉందంటే ఆడియన్గా ఎలా ఎంజాయ్ చేశారో అలా రాశారు రివ్యూ, అలా చెప్పారు వాళ్ళు రివ్యూస్.
అవును అవును
అది గ్రేట్.
ఇందాక ఎవరో రివ్యూయర్ పెట్టాడు, this is second time I'm going to a movie after long while.
thanks భయ్య, thank you all.
And నాకు విచిత్రం ఏంటంటే కొంతమంది రివ్యూస్ చూస్తా కదా, వాళ్ళ ఎక్సైట్మెంటు అంటే మనోళ్ళే అందరు, మన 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 బ్యాచ్ మనోళ్ళే వాళ్ళు.
అవును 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 అవును
అంటే మీరు అదే రివ్యూ మళ్ళీ పాతవి చూడండి, మన సినిమా చూస్తుంటే ఆ సినిమాని ఎంజాయ్ చేసి ఇది మీరు చూడాలబ్బా, ఈ సినిమా మీరు బాగుంది ఎంజాయ్ చేస్తున్నారు అంటే it comes.
అవును అవును.
న్యాచురల్గా వచ్చేసింది.
అంటే మీరు ఇప్పుడు ఇంటర్వ్యూ, ఇప్పుడు నేను మనం మాట్లాడేది ఇప్పుడు ఎలా ప్రొడ్యూసర్ గారు ఎలా చేశారు, డైరెక్టర్ గారు ఎలా చేశారు, సునీల్ గారు ఎలా చేశారు, ఈ మాట్లాడేదానికి ఇట్లా మనసుతో ఈ మనసిప్పి మాట్లాడుకునేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
నేను అవును అవును
సో ఇప్పుడు వాళ్ళు ఇచ్చే రివ్యూస్ కూడా మన వాళ్ళు ఇచ్చింది కానీ పబ్లిక్ ఇచ్చింది కానీ it's coming from their heart.
Heart, yeah, exactly.
And అలాంటి సినిమాని ఎవడు ఆపలేరు. I mean nobody can stop it.
exactly.
And ఈ సందర్భంగా ప్రేక్షకులందరికీ
Yeah,
పేరు పేరున
పేరు పేరున thank you, thank you,
thank you,
thank you, thank you, thank you,
thank you. And ఇలానే మేమందరం మీకు మంచి సినిమాలు తీస్తాం, తీయడానికి ప్రయత్నిస్తూ ఇంకా మంచిగా నవ్విస్తూ మంచి కథలు అందిస్తూ ఉండాలని కోరుకున్నా.
yes,
Wish you all happy Sankranti.
happy Sankranti.
And Sankranti అయిపోయింది ఇప్పుడు, మా సినిమాని ఎంజాయ్ చేయండి.
Next Republic Day
రిపబ్లిక్ డే వస్తుంది, అప్పుడు కూడా ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ చేస్తూనే ఉండండి.
అప్పుడు కూడా ఎంజాయ్ చేయండి రెండోసారి.
Thank you, thank you very much.
thank you
Thank you very
Thanks, thanks.
అండి.